హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు నారు పోస్తున్నాము. ఈ నారు పోసే ముందు వడ్లని ఒక నైట్ అంతా వాటర్లో నానబెట్టుకోవాలి. తర్వాత ఒక నైట్ అంతా వాటర్లో నుంచి బయటికి తీసి పెట్టేయాలి. తర్వాత మేము మా పొలాన్ని ఇక్కడ నీట్గా దున్నేసుకొని దేవునికి నైవేద్యంగా మలక సద్దలు పెడుతున్నాము. వీటిని మేము మలక సద్దలు అంటాము. దేవునికి పెట్టేసి మేము కూడా ప్ర ప్రసాదం తినేసి నారైతే చల్లుతున్నాము. ఇక్కడ మా తాతయ్య అయితే నారు చల్లుతున్నాడు. తర్వాత వీటి మీద వాటర్ చల్లుకోవాలి. ఎందుకంటే మనం పోసిన నారు పైన పైన ఉంటుంది కాబట్టి నీళ్లు చల్లుకుంటే లోపలికి పోయి మనకు మొలక అనేది బాగా నీట్గా వస్తుంది. చూస్తున్నారు కదా, చుట్టూ పాలకొండలు ఫ్రెండ్స్, చుట్టూ పాలకొండలు, అందులో మా పల్లెటూరు. మీకు కూడా పల్లెటూర్లు అంటే ఇష్టమా? అయితే I love పల్లెటూరు అని కామెంట్ చేయండి. అలాగే వీడియోని స్కిప్ చేసే ముందు అలాగే వీడియోని స్కిప్ చేసే ముందు మీకు ఒక చిన్న మాట, వెళ్ళే ముందు అలా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళొచ్చు కదా. ప్లీజ్ అలా వెళ్ళి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి, బాయ్ బాయ్.